డిప్యూటీ డిఎంహెచ్ఓ సార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఎస్ఓ గారికి, సర్పంచ్ గారికి క్యాంప్ కండక్ట్ చేశాము. దాంట్లో సర్జరీ చేయించుకున్నారు, కొంతమందికి స్పెక్టికల్స్ వచ్చాయి. అదేవిధంగా ఈ కంటికి సంబంధించిన కాకుండా ఇంకేదైనా గుండె జబ్బులకు సంబంధించి, నరాలకు సంబంధించిన వాళ్ళకు కూడా ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడికి స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా వస్తారు. మీకు ఏమన్నా ఇబ్బంది ఉంటే ఇక్కడ డయాగ్నోసిస్ చేసి మీకు ఆపరేషన్, ఇంకా ఏమైనా పెద్ద స్కానింగ్లు అవసరమైతే మనకు ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ ఉన్నాయి. ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ లో అవి ప్రైవేట్ హాస్పిటల్స్ అయినా ఎక్కడైనా కూడా మీకు సంబంధించిన వైద్యం ఎక్కడైతే దొరుకుతుందో అక్కడికి రెఫరల్ చేసి అక్కడ మీకు పూర్తిగా ఉచితంగా ఆరోగ్యశ్రీ కింద అన్ని పరీక్షలు, సర్జరీలు జరుగుతాయి. కాబట్టి ఈ ప్రోగ్రాము మనకెంతో ఉపయోగపడుతుంది. తొలి దశలోనే వ్యాధుల్ని గుర్తించడానికి, అవి తొందరగా మనం ట్రీట్ చేసుకోవడానికి ఈ ప్రోగ్రాం ఎక్కువగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంకా ఎవరికైనా అవగాహన లేకపోతే ఇక్కడ చేయించుకున్న వాళ్ళు మీ ముందు క్యాంపులో సర్జరీలు చేసుకొని ఇప్పుడు బాగున్నారు. చాలా మంది చాలా మంది భయపడి రావట్లేదు. ఏం కాదు, మంచి హాస్పిటల్స్ లోనే అంతా ఫ్రీగా చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఒక హాస్పిటల్ మీకు చూసే మీ జబ్బున్న హాస్పిటల్ ఎక్కడ ఉంది అనేది మీకు తెలియదు. కాబట్టి దాన్ని కూడా మీకు విశదీకరించి మీ ఇంట్లో ఒకవేళ స్మార్ట్ ఫోన్స్ ఉంటే దాంట్లో ఆ యాప్ను కూడా డౌన్లోడ్ చేసి అది మీ అందరికీ, మీ పిల్లల దగ్గర ఫోన్లు ఉంటాయి, మంచి ఫోన్లు ఉంటాయి, ఆ ఫోన్ లో డౌన్లోడ్ చేపించి మీకు రా కావాల్సిన హాస్పిటల్ ఎక్కడ ఉంది అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఆ జబ్బుకి మీరు ఏ హాస్పిటల్కి పోవాలి, ఎవరిని కన్సల్ట్ చేయాలి అనేది మా ఏఎన్ఎంఏ మిమ్మల్ని తీసుకెళ్లి చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ప్రోగ్రాము అలానే మీ ఊర్లోకి స్పెషలిస్ట్ డాక్టర్స్ ను కూడా ఇద్దరు వస్తున్నారు ప్రతి క్యాంప్ కి. మీ పిఎస్సి డాక్టర్స్ తో పాటు ఇంకా ఇద్దరు స్పెషలిస్టులు వస్తున్నారు. ఆ ఇద్దరు స్పెషలిస్టులు మీకు ఒకవేళ కొద్దిమంది గుండె జబ్బులు కావచ్చు, లేకపోతే ఆ నరాల జబ్బులు కావచ్చు, ఇలాంటి వాటికి కూడా ఇక్కడే చూసి ఒకవేళ అవసరమైతే వాళ్ళని పెద్ద హాస్పిటల్ కూడా పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మన కడపలోనే మనకి క్యాన్సర్ హాస్పిటల్ వచ్చింది, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా మన ముఖ్యమంత్రి గారు లాస్ట్ మంత్ లోనే ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి దీనికి అవసరమైనవన్నీ మనకి వేరే ఎక్కడికో అంటే వేరే హైదరాబాద్కి, విజయవాడకి ఇక్కడ పోతున్నాం. ఇప్పుడు అది అవసరం లేదు. మన కడపలోనే అన్ని హాస్పిటల్స్ మనకి కడపలోకి రావడం జరిగింది. కాబట్టి మీరు ఈ ఇలాంటి వైద్య శిబిరం జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ వచ్చి మీకు తెలిసిన వాళ్ళు కూడా, ఎందుకంటే ఇది ఒక్కటే ఈ రోజుతో అయిపోయేది కాదు. మీరు ఈ రోజు చూపించుకున్నారు, మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని ఎక్కడైనా మీ జబ్బులు రెఫరల్ చేసేది కంటే మళ్ళీ మా ఏఎన్ఎం మీ దగ్గరికి వచ్చి అలానే మీ ఒక వెహికల్ కూడా అరేంజ్ చేసి మీకు కడపకు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్, ఎందుకంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనే బృహత్తర కార్యం జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి శిబిరాలని అందరినీ జేఏఎస్ టూని ప్రతి ఒక్క దగ్గర కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని దీన్ని సక్సెస్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Okay, thank you.
Sarpanch గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఎస్ఓ గారికి, మిగతా అధికారులకి నమస్కారం అండి. ముఖ్యంగా మనము జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమము పోయిన అక్టోబర్ నెలలో చేసినాము ఏఆర్పురంలో. మరి దాంట్లో సంబంధించి మనం వచ్చేసి నలభై నాలుగు మందికి కంటి పరీక్షలకి పంపించి ఉన్నాము, కంటి పరీక్షలకు పంపించి ఉన్నాము. కొంతమంది చేయించుకున్నారు, ఇంకా కొంతమంది పెండింగ్ ఉన్నారు. వారికి కొంతమందికి అద్దాలు ప్రిస్క్రైబ్ చేసి అద్దాలు కూడా ఇచ్చినాము. మళ్ళీ రెండో విడత కింద మీకు మళ్ళీ ఇంకా అప్పటికి ఇప్పటికి కొంతమంది తేడా ఉంటుంది. కొంతమందికి ఏమైతుందంటే ఆ శుక్లం ముదరడం అనేది జరుగుతుంటుంది. దాన్ని ఫాలోఅప్ చేయడానికి రెండవ ప్రోగ్రామ్ కింద, రెండో విడత కింద మళ్ళీ జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాంలో మన అనంతరాజపురంలో మళ్ళీ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు క్యాంప్ జరుగుతుంది కాబట్టి అందరూ మీరు వెళ్ళి ఇంటికి మీరు చూపించుకొని వెళ్ళి మిగతా వాళ్ళందరికీ కూడా చెప్పి, పనులకు వచ్చిన పనులకు వెళ్ళి వచ్చిన వాళ్ళకి కూడా చెప్పి ఈ క్యాంపుని సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను.